ఇప్పుడు మామూలుగా మనకి సినిమాలో కానీ సీరియల్స్లో కానీ ఆర్డర్లో చేయవండి షూటింగ్ మనం.
హ్మ్. అవును.
ఒక్కొక్కసారి ముందు వెనక సీన్ ముందు చేసేస్తాం.
ఆ!
సో ఆ మూడ్ తెలుసుకోవాలి, ఆ మూడ్ క్యారీ చేయాలి. అందుకే నేను ఏం చేస్తానంటే ఒక సీన్ పేపర్ నాకు ఇవ్వగానే example one seventy five scene number నాకు ఇస్తే నేను కో డైరెక్టర్ని పిలిచి వన్ సెవెంటీ ఫోర్ ఏమైంది ఏమైంది వన్ సెవెంటీ సిక్స్ ఏం జరుగుతుంది
హ్మ్. హ్మ్. ఓకే. ముందు వెనక కూడా చూస్తారు.
చూసి యాక్ట్ చేస్తాను.
హ్మ్. ఆ మూడ్‌ని క్యారీ చేయడం కోసమా ఇదంతా?
అప్పుడు అప్పుడు ఎడిటింగ్ ఎడిటింగ్ అంతా అయిపోయిన తర్వాత మీకు చూస్తారు నాది ఒకే మూడ్ ట్రావెల్ అవుతుంది. కానీ షూటింగ్ ఎలా చేస్తాం, ఫస్ట్ మేము చివరిది ఫస్ట్ చేసేస్తాం.
ఆ!
లైటింగ్ ఇష్యూస్, లొకేషన్ ఇష్యూస్, లేకపోతే వర్షం పడడం వల్ల చివరిది ముందు చేసి ముందు తర్వాత చేస్తాం.
ఆ! ఓకే.
బట్ ఆ చేసిన మీకు మూడ్ క్యారీ అవ్వాలిగా.
హ్మ్.
అలాగా
ఆ! ఇన్ని టెక్నిక్స్ ఉంటాయా సార్? ఏదో కూర్చొని యాంకరింగ్ చేస్తుంటే తెలియట్లేదు గానీ, యాక్టింగ్ అంటే కష్టమే. అంత ఈజీగా అవ్వరు స్టార్‌లు.
ఇలా ఉంటుంది. అంటే ఇంత ఇంత కష్టపడడం వల్ల అంటే అఫ్కోర్స్ నేను అదే అనుకుంటా, అంటే ఇంత కష్టపడ్డాను కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానేమో మంచి ఆర్టిస్ట్గా.
మేబీ.
అంతే.
ఎందుకంటే అప్పటికి ఇప్పటికి అదే రికగ్నైజేషన్.
ఆహా, డెఫినెట్గా అండి.
బయ బయటికెళ్తే మిమ్మల్ని గుర్తుపట్టని వాళ్ళు ఎవరు ఉండరేమో. ఆ జనరేషన్ నుంచి ఈ జనరేషన్ వరకు.
గుర్తుపట్టని వాళ్ళు ఉండరు, అదే గౌరవం గౌరవం ఇస్తారు నాకు.
గౌరవం.
అదే
డెఫినిట్‌గా అది మేబీ మీ ఫ్యామిలీలోనే ఉన్నట్లుంది. మిమ్మల్ని చూసినా, మీ బ్రదర్‌ని చూసినా ఆటోమేటిక్‌గా ఆ రెస్పెక్ట్ అనేది డెఫినిట్‌గా ఉంటుంది.
నాకు ఇవాళ నమ్మరండి, ఇన్ని కార్పొరేట్స్ ఉన్నాయి నాకు, ఈటీవీ, జెమినీ, స్టార్మా, జీ తెలుగు, ప్రతి ఛానల్కి నేనంటే చాలా అభిమానం.
హ్మ్. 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 డెఫినిట్‌గా సార్.
అంటే వాళ్ళు ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ నా పేరు రాసుకుంటారు.
అట్ the same time ఈ సందర్భంగా నేను ఒక చిన్న మాట చెప్పాలి మీకు. ఆహ్, మీ బిహేవియర్ కూడా అలాగే ఉంటుంది. ఆహ్, మీకు నేను తెలీదు. మీ బ్రదర్‌తో ఒక ఇంటర్వ్యూ చేశాను పొలిమేర టైంలో.
ఓకే ఓకే ఓకే.
పొలిమేర టూకి ఇంటర్వ్యూ చేసినప్పుడు మీ బ్రదర్‌ని నేను ఇంటర్వ్యూలో ఫస్ట్ ఫస్ట్ అడిగిన మాట ఆహ్, సార్ కౌశిక్ గారు బాగున్నారా అన్న. అంటే ఆహ్, ఇంటర్వ్యూ నాదేనా అన్నారు.
<laughs>
అంటే ఆ! మీరే సార్, కానీ నాకు కౌశిక్ గారు ఫేవరెట్. ఆహ్, నాకు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఆయన నంబర్ కావాలి అన్నా. ఎక్కడికి వెళ్ళినా మా వాడి గురించే. నాక నా నన్ను ఇంటర్వ్యూకని పిలుస్తున్నారు, వాడి గురించి అడుగుతున్నారు అని చెప్పేసి అన్నారు. అంటే ఎట్ the same time నేను మీ నంబర్ తీసుకోవడం, నెక్స్ట్ వెంటనే ఆహ్, I think next day మార్నింగే కాల్ చేశా. ఆ రోజు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నైట్ పది అయిపోయింది మాకు స్టూడియోలో.
అవును, నాకు గుర్తుంది, మీరు చేశారు. అవును, నాకు గుర్తుంది,
మీ బ్రదర్ బాగా బిజీగా ఉన్నారు.
మీరు చేశారు. అవును
చేస్తే how positive receiving మీరు. ఎంత రెస్పెక్ట్‌గా, ఎంత పొలైట్‌గా, ఎంత అంటే బిజీగా ఉన్నాను. I think మీరు అప్పుడు కూర్గ్‌లోనో ఎక్కడో ఉన్నారు.
అవును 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 కరెక్ట్.
ఉన్- నాకు బాగా గుర్తు, టూ మంత్స్ అవుతుంది జరిగి.
అవును అవును అవును, నేను మీకు చెప్పాను, వచ్చి మీకు చేస్తానండి రాగానే చెప్తా అని చెప్పాను నేను.
కూర్గ్‌లో ఉన్నప్పుడు బాగా చెప్పారు. చెప్తా అన్నారు. అప్పటి నుంచి ఎప్పుడు కాల్ చేసినా పాపం మీ స్కెడ్యూల్ చూసుకొని నాకు చెప్పడం, అప్డేట్ అవ్వడం.
అయ్యో భలేవారండి.
అసలు ఎప్పుడు కూడా నేను ఊరికే కాల్ చేస్తున్నా కానీ ఎక్కడ మీరు కొంచెం కూడా బిజీగా ఉన్నా అన్న ఇది మీ వాయిస్‌లో నాకు వినిపించలేదు.
అంటే కాదండి, అంటే నేను మీరు నమ్మరు, నాకు నేను చిరంజీవి గారి అభిమాని అండి, డై హార్డ్ ఫ్యాన్ నేను.
హ్మ్.
అది అందరికీ తెలిసిన విషయం.
ఓకే. హ్మ్.
అన్ని ఇంటర్వ్యూలో అడగకపోయినా చెప్తా, ఈ క్వశ్చన్కి ఆన్సర్ అడగకపోయినా చెప్తాను నేను చిరంజీవి గారి ఫ్యాన్ అని.
హ్మ్. అవునా? <laughs> ఆ!
అలాగే నాకు రజనీకాంత్ గారు అంటే చాలా ఇష్టం అండి.
ఓకే.
రజనీకాంత్ గారు కూడా ఒకసారి మా తమ్ముడు త్యాగి అని ఒక సినిమా చేశాడు రజనీకాంత్ గారితో, హిందీ త్యాగి హిందీ సినిమా అండి.
హ్మ్. త్యాగి. ఓకే.
మద్రాస్లో ఉన్నాం కాబట్టి మేము అప్పుడు, మా తమ్ముడు రజనీకాంత్ గారు అబ్బాయిగా చేశాడండి.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా షూటింగ్లో రజనీకాంత్ గారు అబ్బాయి మా తమ్ముడు చేశాడన్నమాట.
హ్మ్.
నేను షూటింగ్కి వెళ్ళా మా తమ్ముడితో పాటు.
హ్మ్.
మా అమ్మగారు వెళ్తారు మా తమ్ముడితో, నేను వెళ్ళాను ఒకరోజు.
హ్మ్. ఓకే.
సో మా తమ్ముడు నన్ను తీసుకుని రజనీకాంత్ గారి దగ్గరికి వెళ్ళాడు.
హ్మ్.
అంకుల్ మా అన్నయ్య అని. అప్పుడు నేను నైన్త్ టెన్త్ క్లాస్ అండి, నైంటీ ఫోర్, ఇది బాగా గుర్తు, నైంటీ ఫోర్.
హ్మ్.
ఆయన ఇలా కాలు మీద కాలు వేసుకుని స్మోక్ చేస్తున్నారండి, ఇలా సిగరెట్ తాగుతున్నాడు స్టైల్గా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మా తమ్ముడు తీసుకెళ్ళాడో, నేను టెన్త్ క్లాస్ కుర్రాను కదా, ఆయన టక్కని సిగరెట్ ఇలా పెట్టి, నాన్న ఏం చదువుతున్నావు, ఏం క్లాస్, సరే టెన్త్ క్లాస్, బాగా చదువు బాగా చదువు, నీ కళ్ళు బాగున్నాయి, ఆల్ the best అని.
హ్మ్. ఆ!
Thanks uncle. నేను నేను మా తమ్ముడు తిరిగేవాడిని.
హ్మ్.
తిరిగి వెళ్ళిపోయిన తర్వాత సిగరెట్ మళ్ళీ బయట తీసాడండి.
అబ్బా! ఎంత సంస్కారం సార్.
అంటే నాకు ఓహో అంటే ఓ టెన్త్ క్లాస్ కుర్రాడు ముందు రజనీకాంత్ లాంటి ఆయన సిగరెట్ తాగితే ఇన్ఫ్లుయెన్స్ ఉంటారు కదా, రజనీకాంత్ గారు సిగరెట్ తాగుతున్నారు అదండి.
ఆ!
అది చూశాక
ఆటోమేటిక్‌గా ఒక అలాంటి మీలాంటి సెలబ్రిటీస్‌ని చూసి జనాలు నేర్చుకునేది అదే కదా!
అది చూశానండి. తర్వాత అదే రజనీకాంత్ గారు ఫిలిం సిటీలో చంద్రముఖి షూటింగ్ వచ్చారు.
ఆ!
నేను సెట్లోకి వెళ్ళా, అంత ఫుల్ బాడీ గార్డ్స్ బౌన్సర్లు అందరూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన క్యారవాన్ ముందు మా షాట్ అవుతుంది, వేరే సీరియల్ షూటింగ్.
హ్మ్.
సో వాళ్ళు ఏమన్నారంటే, సార్ ఇక్కడ సార్ వచ్చేస్తారండి, ఒక అరగంట లోపల షూటింగ్లో ఉన్నారు సార్, ఈ లోపు ఇది ఫినిష్ చేసుకోండి ఈ షాట్, నేను కార్ దిగే షాట్ కరెక్ట్గా ఆయన క్యారవాన్ ముందే పెట్టుకున్నాం, అంటే ఫిలిం సిటీ కదా.
హ్మ్. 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 హ్మ్.
సో ఆయన ఇంట్లో అవుతుంది, మన రోడ్డు మీద. సో వాళ్ళు ఏమన్నారంటే కొంచెం ఈ క్యారవాన్ రాకుండా ఇలా పెట్టాం ఫ్రేమ్, కానీ నా కార్ కరెక్ట్గా క్యారవాన్ ముందే ఆగింది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆగితే నేను ఆయన్ని కలుద్దాం అంటే అసలు మొత్తం హడావడి బౌన్సర్లు, అసలు అవకాశం లేదు.
హ్మ్. అవును.
సరే నేను అవ అనుకుంటే చెప్పొచ్చు, మా ఈటీ వాళ్ళకి చెప్పి తీసుకోవచ్చు, సార్ నాకు ఇష్టం లేదు పాప ఆయన బిజీగా ఉంటారు ఎందుకులేని.
హ్మ్. అవునవును. ఓకే.
ఈ లోపు నేను నా షార్ట్ అయిపోయి కార్ ఎక్కానండి, ఆయన బయటకు వస్తున్నారు క్యారవాన్లోకి వెళ్ళడానికి.
ఓకే.
ఆయన చేతిలో ఫోన్ చూశానండి, ఆయన చేతిలో ఫోన్ పట్టుకున్నారు, Nokia double one double zero.
ఆ! <laughs> ఆ!
అంటే అఫ్కోర్స్ ఇప్పుడంటే ఐఫోన్ వాడుతున్నారేమోనండి, అప్పుడు అప్పటిదాకా నాకు ఫీలింగ్ అనమాట.
ఆ! హ్మ్.
అసలు అప్పట్లో మనకి ఇంకా చంద్రముఖిలో
అప్పట్లో డబల్ వన్ డబల్ జీరో చంద్రముఖిలో దాటి కెమెరా చిన్న చిన్న ఫోన్‌లొచ్చేవప్పుడు.
మన కెమెరాస్ వచ్చేసాయి, డబుల్ టూ సిక్స్ జీరో వచ్చేసాయి కదా.
కెమెరాస్ వచ్చేసాయి. అవునవును.
అప్పుడు నేను నేను చాలా తాపత్రయపడుతున్నా. అంటే నాకు బేసిక్గా ఏంటంటే నాకు కార్స్ చాలా ఇష్టం అండి, బయట నా ఫ్యాంటసీ కార్స్, నాకు కార్సు
హ్మ్. హ్మ్. ఓకే. అవును. పెద్ద పడవేసుకొచ్చారుగా. <laughs>
నాకు కార్సు పర్ఫ్యూమ్స్ ఫోన్స్ చాలా ఇష్టం అండి.
హ్మ్.
నన్ను మావిడ జోక్ చేస్తూ ఉంటుంది, నన్ను తప్ప మీరు అందరినీ మా మీరు ఫోన్లు కార్లు మారుస్తారు, నన్ను మార్చారు కాబట్టి వదిలేశారంటుంది మావిడ నన్ను.
హ్మ్. హ్మ్. పోన్లే పాపం.
అంటే ఎవ్రీ టూ ఇయర్స్ నేను కార్ మార్చా, ఇది నా పద్నాలుగో కార్ అండి.
<laughs> హ్మ్. ఓకే.
నేను every two and half years నా కార్ మార్చేస్తాను.
హ్మ్. పోనీలే she is very lucky.
అదే చెప్తున్నా, అది మా ఆవిడ జోకేస్తుంది నా మీద.
హ్మ్.
అంటే పర్ఫ్యూమ్స్ బాగా వాడతాను అండ్ ఫోన్స్ అండి, నేను టూ ఇయర్స్ వాడితే ఫోన్ మార్చేస్తాను మళ్ళీ.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
సో అలాగా ఎప్పుడైతే నేను అప్పుడే తాపత్రయపడుతున్నా, నెక్స్ట్ ఫోన్ కొనుక్కోవాలి, ఈ ఫోన్ అయిపోయింది, వన్ ఇయర్ అయిపోయింది, వాడేసాం వాడే.
హ్మ్.
ఎప్పుడైతే ఆయన చేతిలో డబుల్ వన్ డబుల్ జీరో చూశాను, ఆ నా అజ్ఞానం పటాపంచలు అయిపోయింది.
హ్మ్.
రజనీకాంత్ గారే డబుల్ వన్ డబుల్ జీరో వాడుతుంటే మనకు అవసరమా, డబుల్ టూ సిక్స్ జీరో అప్పుడు అవన్నీ మోడల్స్ ఉండేవి, సెంటర్లో కెమెరా అవన్నీ చూసి ఇంకా అప్పుడు నిజంగా నిజమేనండి, ఓహో ఎంత
<chuckles> ఆ! అవును. అప్పుడు మా అవునవును. అప్పుడు ఇంతే ఉండేవి గానీ, కాపోతే అదొక క్రేజ్ కొనుక్కోవాలి, కొనుక్కోవాలని.
క్రేజ్ ఉండేది. సో సింపుల్ అప్పుడు అనిపించింది, రజనీకాంత్ గారు లాంటి సూపర్ స్టార్ ఆయనే అంత సింపుల్గా డబుల్ వన్ డబుల్ జీరో పెట్టుకుని చేతిలో ఉన్నప్పుడు మనకి ఎందుకురా తాపత్రయం, అది కొనుక్కోవాలి అంటే ఇవన్నీ ఇవన్నీ లైఫ్లో నేర్చుకున్నానండి.
<laughs> హ్మ్.
అంటే అంత హంబుల్గా. అలాగే చిరంజీవి గారితో స్టాలిన్ సినిమా చేశానండి.
హ్మ్.
ఆయన కాంబినేషన్ చేశాను శ్రీనగర్ కాలనీలో.
ఓకే. ఆ!
నిఖిల్
'స్టాలిన్‌లో' మీరు ఒక అమ్మాయిని రాత్రే చూసాను ఆ మూవీ నేను. రాత్రి చూసి మా ఇంట్లో నేను కూడా చెప్తున్నా, రేపు మార్నింగ్ ఇంటర్వ్యూ చేసేది ఈయన్నే అంటే, అవునా కౌశిక్ గారు తెలుసు అని చెప్పేసి అన్నారు మా ఇంట్లో కూడా. <chuckles>
ఓ నాకెంత గుర్తుంటేనండి, నిఖిల్ హాస్పిటల్స్ ఉంది శ్రీనగర్ కాలనీ, ఇప్పుడు శ్రీనగర్ కాలనీలో అక్కడ షూటింగ్ అండి.
ఓకే. ఆ! హ్మ్.
మామూలుగా సినిమా షూటింగ్ అంటే morning seven o'clock call sheet ఉంటుంది సార్.
హ్మ్.
మామూలుగా అప్పటికే చిరంజీవి గారు స్టాలిన్ సినిమాకి ఆయన చాలా పెద్ద స్టార్ చిరంజీవి గారు అండి.
ఎవరు చిరంజీవి గారా?
స్టాలిన్ టూ థౌజండ్ ఫైవ్కి ఆవిడ మెగాస్టార్ దాటాను స్థాయి.
చిరంజీవి గారు ఆ! మెగాస్టార్ కదా! ఆ!
అంటే నేను నేను చెప్ప చెప్పొచ్చే ఉద్దేశం అంటే అప్పటికే చాలా పీక్స్ ఆయన స్టాలిన్ సినిమాకే.
అవును. అవును. అవును.
అంత పీక్స్లో ఉన్న స్టారు నాకు ప్రొడక్షన్ మేనేజర్ ఫోన్ చేసి సార్ సిక్స్ థర్టీకి వచ్చేయండి లొకేషన్కి అన్నాడు. కౌశిక్ గారు సిక్స్ థర్టీ అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను సిక్స్ థర్టీ ఎందుకు సార్, సిక్స్ ఫార్టీ ఫైవ్కి వస్తా అన్నా.
హ్మ్.
వదిలేండి సార్ సిక్స్ థర్టీకి వచ్చేయండి, చిరంజీవి గారు వచ్చేస్తారు, ఫస్ట్ మీది చిరంజీవి గారిది షార్టు, సిక్స్ థర్టీకి వచ్చేయండి అంటే సేఫ్టీ సిక్స్ థర్టీకి వచ్చాడు అన్నాడు.
ఆ! ఆ!
నేను చెప్పాడు కదా బాగోదు, నేను సేఫ్టీకి ఆరు పావుకి వెళ్ళానండి.
ఆ!
మీరు నమ్మరండి, నేను వెళ్ళేప్పటికి చిరంజీవి గారు ఉన్నారండి ఆరు పావుకి పొద్దున్న.
అబ్బా! ఆ!
ఆయన ఆ పెద్ద కారు, ఆయన రేంజ్ రోవర్ ఏదో కారు, క్రూజర్, ల్యాండ్ క్రూజర్ అండి.
ఆహా! ఓకే.
ఆయన ఆడి శ్రీనగర్ కాలనీ నిఖిల్ అప్పట్లో ఆ చిన్న రోడ్డు శ్రీనగర్ కాలనీ, అక్కడ క్యారవాన్ క్యారవాన్ పెట్టడానికి లేదండి.
అవును. చాలా చిన్నది. హ్మ్. హ్మ్.
ఆయన ఆరంభావుకి వచ్చి కార్లు ఇలా పడుకున్నారు with makeup, with costume, with makeup వచ్చారండి.
హ్మ్. హ్మ్.
అంటే ఇవన్నీ చూసిన తర్వాత నాకు అంటే అలాంటి స్టార్స్, అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు అంత సింపుల్గా అంత అంత హంబుల్గా ఉన్నప్పుడు మనం ఎందుకు అది మెయింటైన్ చేయకూడదు అంటే పంక్చువాలిటీ, బిహేవియర్.
పంచ్ అదే పంక్చువాలిటీ.
ఇప్పుడు నేను ఫస్ట్ నువ్వు వచ్చిన పని ఏంటి, యాక్ట్ చేయాలి, సో డైలాగ్ చదువుకోవాలి, అప్పటి నుంచి మొదలెట్టానండి.